ముదిరాజ్ మండల కమిటీ నియామకం గన్నేరువరం మండల ముదిరాజ్ కమిటీని శుక్రవారం మండల కేంద్రంలో సభ్యులందరూ కలిసి ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు అధ్యక్షుడిగా బోయిని మల్లయ్య ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు గౌరవ అధ్యక్షుడిగా చుక్కల లక్ష్మయ్య ఉపాధ్యక్షులుగా బోయిని బాలయ్య గువ్వ శ్రీనివాస్ మండల ప్రధాన కార్యదర్శి గట్టు నాగయ్య మండల కోశాధికారి రంగనవేణి సతీష్ మండల కార్యదర్శిలు పోలవేణి మల్లేష్ పిట్టల రాములు దానవేణి ప్రశాంత్ మండల ముఖ్య సలహాదారులు కుమార్ గూడెల్లి మల్లేశం సంయుక్త కార్యదర్శులు రంగనవేణి శ్రీనివాస్ గరిగె రాజమల్లు మండల కార్యవర్గ సభ్యులు దొంతరవేణిశేఖర్ ఖూన కొమురయ్య రాగుల చంద్రం తాటికొండ నరసయ్య ఖూన చంద్రశేఖర్ బోయిని చంద్రయ్య ఖూన లక్ష్మణ్ ఖూన యాదగిరి చొక్కల శ్రీశైలం రంగనవేణి కుమార్ ఎన్నికయ్యారు ఈ కార్యక్రమంలో అన్ని గ్రామాల ముదిరాజ్ కుల సభ్యులు యువకులు పాల్గొన్నారు ఈరోజు మా యొక్క ముజిరాత్ గర్వరం మండలంలో మండలంలో ముదిర ముజిరా సంఘం అనే మా యొక్క అన్ని సంఘాల వారిగా పహారు గ్రామాల నుంచి వచ్చిన ముజిరాత్ సంఘాల వారిగా ఈరోజు గన్నరవరంలో మండల కేంద్రంలో ఏకాగ్రీవంగా భోనమల్ల అని నేను అందరూ కలిసి ఒక మండల ప్రెసిడెంట్గా ఎన్నుకున్నారు వీళ్ళందరి సహాయం నాకు ఆశీర్వాదం నుంచి వాళ్లకు నేను కృతజ్ఞత చెప్తున్నాను ఏది కానీ బయట ఏ చిన్న పనులైనా ఏ ఆపద వచ్చినా అన్ని సౌకర్యాలను కలిసి వాళ్ళతోని కలిసికట్టుగా ఉండి వాళ్ళకి ఏ పని కావాలన్నా చేసి పెడతారని వాళ్ళందరికీ నేను హామీ ఇస్తున్నాను ప్రెసిడెంట్గా నన్ను పదహారు గ్రామాల నుంచి మా ముద్రా సోదరులందరూ ఏకగ్రీయంగా ఎన్నుకున్నందుకు వారందరికీ నా ఉదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ముద్రా కులాసులందరికీ ఏమిటి అంటే ఈ ఇన్ని సంవత్సరాల నుండి మా ముద్రా సంఘంగా ఈరోజు ఎన్నికంగా ఎన్నుకోవడం జరిగింది మరి ఈరోజు మా సంఘాల సభ్యులందరికీ నేను ఇలావేళ అందుబాటులో ఉండి వారందరికీ కృషి చేయగలుగుతానని నా విన్నపం నమస్కారం మండలం వివిధ గ్రామాల నుంచి వచ్చిన పదహారు గ్రామాల నుంచి వచ్చిన గుజరా కులస్థలకి మా అందరికీ మా వైస్ ప్రెసిడెంట్ కానీ ప్రెసిడెంట్ కానీ వాళ్ళందరికీ ముఖ్యంగా మీ విలేకరులకు కూడా నాకు ధన్యవాదాలు మాకు ఎందుకంటే మా ఇళ్ళ మీరు అందుబాటులో ఉంటారు కాబట్టి మా ముద్రా సంఘాలకు ముఖ్యంగా మమ్మల్ని ఎన్నుకున్నారు ఇది ప్రధాన కార్యదర్శిగా మండల ప్రజలు సేవ చేస్తకు నేను ఇళ్ళ కృషి చేస్తా మరి ఏది ఉన్నా వాళ్ళకు మా కష్టాలు కానీ సుఖాలు కానీ అన్ని అందుబాటులో ఉండి వాళ్ళకు కూడా సేవ చేస్తా అన్ని విలేజ్ల వారికి అందరికీ కూడా స్నేహపూర్వకంగా వాళ్ళకి నాకు వాగ్దానం చేస్తుంది మైలారం మన శనివారం పదహారు రేజ్ నన్ను ఎన్నుకున్నారు అందరికీ నేను పనిచేయగలుగుతా అందరికీ చూడబడతానని మాట్లాడే ఈరోజు గన్నెర్వర మండల ముదిరా సంఘం ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఇట్టి కార్యక్రమం రెండు సంవత్సరాలుగా గత రెండు సంవత్సరాలుగా దీని గురించి మేము అనేక సార్లు దీని గురించి మీటింగ్లు పెట్టుకోవడం జరిగింది ఎన్నో సార్లు ఎన్నో సందర్భాల్లో దీని గురించి మాట్లాడడం జరిగింది కానీ ఈ విషయం ఎప్పుడు కూడా లేవని తెలియదు ఇప్పుడు మా అన్న శ్రీ గురువులు మల్లేశం గారి ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ గంజరం ప్రెసిడెంట్ వెంకట లక్ష్మీనస్ గారి ఆధ్వర్యంలో ఈ మండల ప్రెసిడెంట్ బాడీ ఎన్నుకోవడం జరిగింది ఈ బాడీ కృషి చేసిన ప్రతి విలేజ్ నుంచి వచ్చిన ముదిరాజ్ సంఘ సభ్యులందరికీ మా గంవరం మండల ముదిరాజ్ సంఘ మా కులం తరపున అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటి అవకాశాన్ని ఇచ్చిన ముజరాజు మండలం మా సభకు అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ తెలుగు ఈరోజు గన్నేవరం మండల కమిటీని ముద్రాజ్ మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది దీనికి ప్రతి గ్రామం నుంచి పెద్ద ఎత్తున ముదిరాజులు త్వరలు వచ్చి ఈ ఎన్నికకు సహాయం చేసినందుకు సహాయపడ్డందుకు వారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను రోజు గన్నేరవరం మండల కేంద్రంలో మండల అధ్యక్షుని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మా గన్నేరవరం మండల గ్రామాల అన్ని ప్రజలకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము అట్లాగే ఈ ఐక్యత రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుండి ప్రతి గ్రామానికి మండల అధ్యక్షుడు పోయి ముద్రలను చైతన్య పరచాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను జై ముద్రా మండల ముద్రా మండల కమిటీని ఎన్నుకోవడం జరిగింది ఈ కమిటీలో ఎన్నికైన వారందరికీ శుభాకాంక్షలు మరియు అలాగే ఈ కమిటీలో నన్ను కార్యదర్శిగా ఎన్నుకున్నారు ఎన్నుకున్నందుకు వారందరికీ ధన్యవాదాలు అట్లాగే రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో ఈ యొక్క కమిటీ ప్రతి ఒక్క గ్రామ పంచాయతీలో వాళ్ళు పోటీ చేసే ప్రతి ఒక్క అభ్యర్థికి ఈ కమిటీ వారికి గెలుపు కోసం పనిచేస్తుందని అట్లాగే ప్రతి గ్రామంలోని ముద్రా కులస్తుల సమస్యలపై మరియు వారి యొక్క అభివృద్ధి కోసం పనిచేస్తుందని తెలియజేస్తున్నాం చుక్కల లక్ష్మయ్య నేను మండల నూతన కమిటీకి సలహా గౌరవ అధ్యక్షులుగా నియమించినందుకు ఈ గ్రామ గ్రామాన మా ముద్ర సోదరులకు మండల బాడీ కమిటీకి మా జాతి అందరికీ ఎల్లవేళలా ఈ కమిటీకి సహకార సహకారాలు అందిస్తానని రానున్న భవిష్యత్ కాలంలో వాళ్ళకు సహాయ సహకారాలు అందిస్తూ వారికి అందుబాటులో ఉండు మా కుల సంఘానికి ఒక కట్టుబాటు నిర్ణయానికి రానున్న రోజుల్లో బీసీ నుండి ఏ వరకు మేము సాధించేదాకా పోరాడతాము పోరాడి తీరుతాము ఇప్పటిదాకా వాళ్ళకు బాధిసలుగా మమ్మల్ని ఓటరుగానే గుర్తించారు రానున్న రోజులుగా మేము రాజులమని పేరు చెప్పుకున్నా వాళ్ళ సేవకులుగా మమ్మల్ని గుర్తించారు కానీ రానున్న రోజులుగా మేము రాజులుగా ప్రతి ఒక్క కులస్తులు మా కులస్తులు అందరూ రాజులుగా ఎదగాలని రానున్న వార్డు నెంబర్ కానీ ఎంపీటీసీ కానీ జెడ్పీటీసీ కానీ మా వాట మాకు దక్కేంత వరకు ఎక్కడి వరకైనా ఎందువరకైనా పోరాడి తీరుతాము ఆ పోరాడే రక్తం మాది మేము ఓటర్గానే మలుచుకున్నారు కానీ మేము నాయకులుగా ఎదగాలని మా యొక్క పోరాటం రానున్న భవిష్యత్తు మా తరతరానికి మా జాతికి చెందేదాకా పోరాడతామని అది ఒక మా గ్రామ గ్రామాన నన్ను మరి గుర్తించి ఈ గౌరవ అధ్యక్ష పదవి ఇచ్చినందుకు దానికి న్యాయం చేకూరుస్తానని మన చేస్తూ